ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. జ్ఞానం అందరికీ చక్కగా అర్థం కావాలని గురుదేవులను ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. పోయిన వారం మనము ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు శ్లోకాల వరకు చెప్పుకున్నాము. ఏం చెప్పుకున్నామో మరొకసారి చూద్దాము. మనం చెప్పుకున్న శ్లోకాలు అవన్నీ కూడా పోయిన వారం చెప్పుకునే అన్నీ కూడా అర్జునుడు విశ్వరూపం చూసినప్పుడు, అర్జునుడు పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని చూసినప్పుడు ఆయనకి ఏమేమి కనిపించాయో, ఏ విధంగా చూశాడో, ఎట్లా అనిపించిందో అనే విషయాలే శ్లోకాల్లో తెలియజేస్తూ ఉన్నాడు. వాటి యొక్క వివరం కూడా చెప్పుకుంటూ పోయాము. అతను చూసినప్పుడు దేవతా సమూహాలు పరమాత్మ యందు ప్రవేశిస్తున్నట్లుగా, కొందరు భయంతో ఆయన మొక్కుతున్నట్లుగా, సిద్ధులైన మహర్షులు స్వస్తి చెబుతూ సంతసమున స్తుతించుతున్నారు అని అన్నారు అన్నాడు. ఇంకా బహుముఖ నేత్రాలు, అనేకమైన బాహువులు, తొడలు, పాదములు గలదియు అనేక భయంకరమైన కోరలు గల అని ఆయన యొక్క ముఖాన్ని చూడటం వలన లోకులంతా భయం చెందుతున్నారు అని అన్న భయం చెందారన్నారు. మరియు అర్జునుడు కూడా భయపడిపోయాడట. ఇంకా ఆకాశం వరకు వ్యాపించిన అనేక రంగులు ఆయనలో చూశాడు పరమాత్మలో. ఆయన పరమాత్మను చూసినప్పుడు తెరిచిన నోరు కనిపించింది, ప్రకాశించుతున్న విశాల నేత్రములు ఉన్నాయి ఆయనకి. ఆ విధంగా చూడటం వల్ల అర్జునుడికి భయము, బాధ కలిగింది. శాంతి, ధైర్యం కూడా కోల్పోయాడు. భయంకరమగు కోరలు గల ఆయన యొక్క ముఖము కాలాగ్నిలాగా కనిపిస్తూ ఉంది ఆయన అర్జునుడికి. దాన్ని చూడటం వలన దిక్కు తెలియలేదు ఆ అర్జునుడికి, ఇంకా సౌఖ్యమే తెలియలేదు అని చెప్పాడు. ఆ విధంగా మనం పోయిన వారము అంతవరకు చెప్పుకున్నాము. ఇక ఈరోజు ఇరవై ఆరో శ్లోకం నుంచి చెప్పుకుందాము.
అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావనిపాలసంఘైః భీష్మో ద్రోణసూతపుత్రస్తథా అసౌ సహాస్మదీయైరపి వ్యూహముఖ్యైః వక్త్రాణి తే త్వరమానా విశంతి దంష్ట్రా కరాళాని భయానకాని కేచిద్విలగ్నా దశన్ దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. ఏమంటున్నాడంటే, ధృతరాష్ట్రపుత్రులకు దుర్యోధనాదులందరూ, మిగతా రాజుల సమూహము, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, ఇటువైపు మన యుద్ధవీరులైన ముఖ్యులు అందరూ వేగంగా భయంకరముగా ఉన్న నీ ముఖముల కోరలలో ప్రవేశిస్తున్నారు. కొందరేమో కోరల మధ్య తగులుకొని చూర్ణం చేయబడిన వారై తలలు మాత్రం కనిపిస్తున్నవి. అది అర్జునుడు అర్జునునికి విశ్వరూపములో కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకి స్వామివారు ఏమంటున్నారంటే, చాలా ముఖ్యమైనది శ్లోకము, ఇక్కడ చాలా బాగా శ్రద్ధ పెట్టి అర్థం చేసుకోవాలి, కాబట్టి జాగ్రత్తగా తెలుసుకోండి అని చెప్తా ఉన్నారు. మహాభారత యుద్ధము జరిగేటప్పుడు రెండు వైపులా సైన్యములు అనేవి ఉన్నాయి. అయితే ఆ సైన్యము యుద్ధం చేయడానికి సిద్ధపడి యుద్ధ భూమిలోకి వచ్చి ఉన్నాయి. భీకర భయానకమైన ముఖంలోని నోటి యందు వేగంగా ప్రవేశిస్తూ ఉన్నాయి ఆ సైన్యంలో ఉన్న వాళ్ళంతా. ఆ సైన్యంలో రెండు వైపులా సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా పరమాత్మ యొక్క ముఖము ఎలా ఉంది అంటే భీకరంగాను భయానకంగాను ఉంది ఆయన ముఖము. ఆ ముఖములోని నోటి యందు వేగంగా రెండు వైపులా సైన్యంలోని వాళ్ళు ప్రవేశిస్తూ ఉన్నారట. అది చూసిన అర్జునుడికి చాలా భయము కలిగింది, భీతి కలిగింది. ఆ విధంగా సైన్యాలు రెండూ కూడా యుద్ధం చేస్తూ ఉన్నాయి. అంటే అర్జునుడికి కనిపించిన దృశ్యము, అటు ఇటు రెండు వైపుల నుండి రాజులు చాలామంది మరణిస్తూ ఉన్నారు. వీళ్ళే కాకుండా భూమి మీద ఎందరో ఆ సమయంలో కాలం తీరి మరణిస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు అకస్మాత్తుగా మరణించే వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలుగా మరణించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పరమాత్మ యొక్క నోటిలోకి వేగంగా ప్రవేశిస్తూ ఉన్నట్లుగా చూశాడట.
మృత్యు గుహలాగా ఉందట అది. మృత్యు కుహరము అని అని కూడా అంటారు కదా, మృత్యు మృత్యు గుహ అని చెప్పి ఆ మృత్యు గుహలోకి పోతూ ఉన్నారు. ఆ నోటిలో భయంకరమైన కూరలున్నాయి. ఆ కూరల కింద వాళ్ళంతా కూడా నమలబడి నుజ్జు నుజ్జైపోతూ ఉన్నారట. కాల పరమాత్మ యొక్క గర్భమైనటువంటిది ఏది? కాల కర్మ పరమాత్మ యొక్క గర్భమే కాలగర్భము. ఆ కాలగర్భంలోకి జారిపోయిన వాళ్ళు కనిపించకుండా పోతున్నారు. అలాగా ప్రతి క్షణము పరమాత్మ కాలమై ఆయన యొక్క గర్భంలోకే అందరినీ మింగేస్తూ ఉన్నాడు. అహర్నిశలు అలా జరుగుతూనే ఉన్నది. అంటే పగలు రేయి అనే తేడా లేకుండా జరుగుతూనే ఉంది. ఎంతోమంది ఎన్ సమయంతో సంబంధం లేకుండా చనిపోతున్న వాళ్ళు ఉన్నారు కదా. పగలైనా చనిపోతున్నారు, రాత్రి అయినా చనిపోతున్నారు, ఏ సమయంలో అయినా సరే మరణించే వాళ్ళు ఉన్నారు. అందుకే ఇక్కడ అహర్నిశలు అంటే పగలు రేయి అలా జరుగుతూనే ఉంది. అంటే పరమాత్మ యొక్క నోటిలోకి ఆ విధంగా పోతూనే ఉన్నారు. అలా జీవరాశులు ఏమైపోతున్నాయి? ఆ కూరల కింద నలగబడి చూర్ణం చూర్ణమై పిండి పిండై కనిపించకపోతూ ఉన్నారన్నట్టు. ఇంకా కొందరు ఆ విధంగా నలిగిపోయి కాలగర్భంలో కలిసిపోయినా వాళ్ళ శరీరాలు కనిపించకపోయినా వాళ్ళ తలలు ఏమైనాయి అని అంటున్నారంటే ఇక్కడ పరమాత్మ యొక్క కూరల మధ్యలో చిక్కుకుపోయినాయట. అలా చిక్కుకుపోయి ఈ ఫలానా వారివి అని గుర్తించే విధంగా ఉన్నాయట. ఎందరో మృత్యుకుహరంలో ప్రవేశిస్తూ కూరల చేత నమలబడి ఏమాత్రం తెలియకుండా వారి అడ్రస్ లేకుండా కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నారు. ఎంతోమంది రాజులు, రాచరికాలు ఎన్నెన్నో కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఉండేవి అవన్నీ కూడా. కానీ వాటిల్లో కొందరు పేర్లు మాత్రమే గుర్తున్నాయి. మిగిలిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయి అడ్రస్ లేకుండా పోయినారు. అదే ఇక్కడ స్వామివారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి భయంకర కాలముఖములో మృత్యుకోరల మధ్యలో చిక్కుకొని మరణించినా కూడా వారి శరీరాలు కాలగర్ కాలాగ్నిలో కాలిపోయినా పళ్ళ మధ్యలో చిక్కుకొని గుర్తింపు పొందిన తలలు కొన్ని ఉండటం అనేది విశేషం ఇక్కడ. అది తెలియజేస్తూ ఉన్నారు. ఆనాడు అర్జునుడికే కాదు, మనకు కూడా కొందరు కూరల మధ్య చిక్కుకున్న వారు కనిపిస్తున్నారు అని అంటున్నారు. అంటే అర్జునుడు విశ్వరూపం చూసినప్పుడు కూరల మధ్య చిక్కుకున్నారు కొందరు అనేదే కాకుండా మనకి కూడా కూరల మధ్య చిక్కుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకేమంటున్నారంటే స్వామివారు, స్వామివారికే కాకుండా మనకి కూడా, మనము కూడా మనోనేత్రాన్ని కనుక తెరిచి చూస్తే కనిపించగలరు అంటున్నారు. ఇక ప్రతి రోజు కోట్ల సంఖ్యలో జీవులు చనిపోతూ ఉన్నాయి. ఇలా నిత్యం జరుగుట అందరికీ అందరి దృష్టికి తెలుస్తున్నదే. మనం చూస్తూనే ఉన్నాం, మన కళ్ళ ముందు కూడా ఎంతగానో జరుగుతుంది. మరణించని ఏ జీవులు మరణించని రోజంటూ లేనే లేదు. ఏ జీవరాశి అయినా కానీ మరణం అనేది పొందుతూనే ఉంది. ప్రతినిత్యము ఎన్నో రకాల జీవరాశులు మరణిస్తూనే ఉన్నాయి. మరణిస్తున్న విషయం తెలిసినప్పటికీ ఎందరు పోయారో ఎవరు పోయారో కూడా తెలియదు. అది ఎలా ఉందంటే పుట్టలే పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా అని మనము చూస్తున్నట్లుగా అడ్రస్ లేకుండా ఎంతోమంది చచ్చిపోతూ ఉన్నారు. పుడతారు, కొంతకాలం బతుకుతారు, చచ్చిపోతారు, వాళ్ళ అడ్రస్ లేకుండా పోతూ ఉంటారు. అలా కాలాగ్నిలో కాలిపోయి కనిపించకుండా పోయిన వారిలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరము చనిపోయి కాలగర్భంలో కలిసిపోయిన గాంధీ, మహాత్మా గాంధీ ఉన్నాడు కదా, మహాత్మా గాంధీ ఉండేవాడు కదా. ఆయన లేకపోయినా ఆయన గుర్తింపుకు మూల కారణమైన ఆయన తలయను కీర్తి, ఆ కీర్తి అనేది శేషంగా మిగిలిపోతుంది. అందుకే కీర్తి శేషులు అని అంటారు. కీర్తి అనేది శేషంగా మిగిలిపోతుంది, కాలమను కోరల్లో చిక్కుకొని కనిపిస్తూనే ఉంటుంది. అందువలన ఆయన అంటే అందరికీ తెలుసు. ఇప్పుడు ఎప్పుడో నలభై ఎనిమిది, ఇప్పటికి దాదాపు డెబ్బై ఏండ్లు అయిందనుకుందాం. అంటే డెబ్బై ఏళ్ళ నుంచి గాంధీ తాత అంటే ఎంతమందికి తెలుసు? ఎంతోమందికి తెలుసు. స్వాతంత్ర సమయము, స్వాతంత్రం వచ్చింది గాంధీ తాత వల్లనే అని చెప్పుకునే వాళ్ళు మనం మనకందరికీ తెలుసు. స్వాతంత్ర పోరాటం చేశాడు గాంధీ తాత అని చెప్పేసి. ఆ విధంగా అలా ఎందుకు అలా కూరల్లో చిక్కుకోవడం వల్లనే, పరమాత్మ యొక్క కూరల సందుల్లో చిక్కుకోవడం వల్లనే అంటే కీర్తి రూపంలో మనకి కనిపిస్తూ ఉన్నాడు. గాంధీ తాతే కాకుండా మదర్ తెరీసా, సుభాష్ చంద్రబోసు, ఇందిరాగాంధీ మొదలైన వాళ్ళు కూడా కాలంలో వాళ్ళే. వాళ్ళ గురించి ఇంకా మనము తెలుసుకుంటూనే ఉన్నాము. వాళ్ళు ఫలానాని గుర్తింపు పెట్టి ఉన్నాము వాళ్ళకి. కాబట్టి వాళ్ళు పరమాత్మ యొక్క కూరల సందుల్లో చిక్కుకొని ఉన్నారు అని చెప్పొచ్చు. అది కీర్తి రూపంలో. వీళ్ళంతా కూడా మన దృష్టికి తెలుసు కదా. అంతో ఇంతో కీర్తి సంపాదించుకున్న వారు భూమి మీద స్థిరస్థాయిగా పేరున్న వారే నిలిచిపోతారు అని అంటున్నారు స్వామివారు. వారు చనిపోయినప్పటికీ గుర్తింపుగా తెలిసినట్లే ఉంటారు. ఇంకా వీళ్ళే కాకుండా పూర్వకాలంలో అలా గుర్తింపుగా ఉండిపోయే వాళ్ళలో మనము హరిశ్చంద్రుడు, శివ చక్రవర్తి వాళ్ళ పేర్లు కూడా మనము చదువుకునే ఉన్నాం కదా. ఇప్పటికీ కూడా వాళ్ళు చాలా గొప్పోళ్ళని, సత్య హరిశ్చంద్రుడని, తర్వాత దానంలో శివి చక్రవర్తి అని ఇలా చెప్పుకుంటా ఉన్నాం. ఆ విధంగా ఉన్న వాళ్ళే, అంటే పరమాత్మ యొక్క కూరల్లో చిక్కుకొని ఉన్న వాళ్ళే. వాళ్ళంతా వాళ్ళ తలలు అంటే కీర్తి అనే వాళ్ళ తల అలా చిక్కుకొని కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు.
ఇంకా ఏమంటున్నారంటే స్వామివారు ఆయన చనిపోయినా, కాలగర్భంలో కలిసిపోయినా, గీత రచన చేసిన దానివలన, తెలియని ధర్మాలు తెలిపిన దానివలన, కొందరికి జ్ఞాన మార్గదర్శకుడైన దానివలన గుర్తింపుగా కొందరికైనా కొంతకాలమైన కాలకోరల్లో చిక్కుకొని కనిపిస్తుంటాము అని అన్నారు. అంటే స్వామివారు ఇప్పుడు లేరు, అయినప్పటికీ స్వామివారు త్రైత సిద్ధాంతము అనే ఒక త్రైత సిద్ధాంతము మీద ఒకే ఒకే ఒక సిద్ధాంతం మీద ఇంతవరకు సృష్టిలో ఎవరు కూడా వంద గ్రంథాలు రాయలేదు. స్వామివారు త్రైత సిద్ధాంతం మీద రెండు వందలకు పైగా ప్రసంగాలు, వంద గ్రంథాలు రాసిన్నారు. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్తగా స్వామివారు పేరుగాంచి ఉన్నారు. అన్ని బిరుదులు స్వామివారికి ఉన్నాయి. ఇంత గొప్ప బిరుదులు ఉన్న వాళ్ళు ఇంతవరకు సృష్టిలో ఎవరు కూడా లేరు అని చెప్పుకోవచ్చు. స్వామివారు అందించిన జ్ఞానము విశ్వంలోని సర్వజీవరాశులకు వర్తించే జ్ఞానము కాబట్టి స్వామివారి యొక్క కీర్తి ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది అని మనము చెప్పుకోవాలి. అందుకే స్వామివారు అంటున్నారు, కాలకోరల్లో చిక్కుని కనిపిస్తూ ఉంటాము అని అన్నారు. కాబట్టి స్వామివారు ఏమంటున్నారంటే, ఆయన తర్వాత కూడా కొంత అడ్రస్ ఉంటుంది, అలాంటి అడ్రస్ కోసం మనం కూడా ప్రయత్నం చేయాలి అని అంటున్నారు. మనం కూడా ప్రయత్నం చేయాలి, మీరు చేయండి అని అంటే ఏంటి, మనమే కదా, మనం కూడా ప్రయత్నం చేయాలి. ఎందరో ధనికులు, రాజులు, చక్రవర్తులు, నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు. వారిలో కొందరు తప్ప మిగతా వారంతా ఎందరు పోయారో, ఎప్పుడు పోయారో, ఏం చేశారో, ఎక్కడుండారు ఎక్కడుండిరో తెలియక అడ్రస్ లేని వాళ్ళు అయిపోయినారు. అదే కదా, లక్షల సంవత్సరాల నుంచి ఈ భూప్రపంచం ఉంది. భూప్రపంచంలో ఎన్నో రాజ్యాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, ఎంతో ఉన్నారు. అయినప్పటికీ కూడా మనకు కొందరి పేర్లు తెలుస్తూ ఉన్నాయి, అందరి పేర్లు తెలియట్లేదంటే వాళ్ళు ఎంత గొప్ప గొప్ప రాజులైనా, ఎంత పేరు ప్ర ఎంత ఇది చేసినా కానీ కాలగర్భంలో కలిసిపోయి కనిపించకుండా పోయారు. కాబట్టి మనం కూడా మన అడ్రస్ కోసం ప్రయత్నం చేయాలి. ఇంకేమంటున్నారంటే, డబ్బు సంపాదనే ముఖ్యమనుకున్న వారు ఎప్పటికీ కనిపించరు. నాకు డబ్బే కావాలి, ధనమే కావాలంటే ధనం బాగా సంపాదిస్తారు, దాని తర్వాత ఏముంది, చనిపోతారు. ఆ తర్వాత ఆ డబ్బు ఎవనికి పోతుందో ఎటు పోతుందో తెలియదు, వాడు కూడా కాలగర్భంలో కలిసిపోతాడే కానీ కనిపించకుండా ఉంటాడు. మనకి ఏ అడ్రస్ అనేది, ఏ చిరునామా ఉండదు. దినమునకు వెయ్యి మనుగుల బంగారు సంపాదించిన వాడు కూడా కాలంలో కనిపించకుండా పోయాడు. అటువంటి సంపాదకుడే కనిపించకపోతే నీ సంపాదన ఎంత? మనం చూసుకుందాం. మనం డబ్బే ధ్యే ధ్యేయంగా పెట్టుకొని డబ్బు సంపాదిస్తేనే బాగుంటుందని చెప్పేసి మనము దానికోసం పాకులాడితే మనం రోజుకి వెయ్యి మనుగుల బంగారము, ఒక్కో మనుగు అంటే పది కిలోలు అనుకుందాం, వెయ్యి మనుగులు అంటే పదివేల కిలోలు అంటే పది టన్నుల బంగారం. మామూలు విషయమా? అంత బంగారం, అంత సంపాదన మనం సంపాదించగలమా? మన సంపాదన కూడా చాలా తక్కువే కదా. కాబట్టి మనం ఎంత సంపాదన మనం అంత సంపాదించగలమా? లేము కదా. అందువలన ధనం సంపాదించేవాడు కానీ అధికారం చూపించేవాడు కానీ కాలంలో గుర్తింపు లేని వారే అని గ్రహించాలి అంటున్నారు స్వామివారు. అంతో ఇంతో కీర్తి కలిగిన వారే కొంతకాలమైనా కనిపిస్తారు. ఇది మన దృష్టికి కా దృష్టి కాగా అంటే మన చూపుకి ఇలా, మన చూపు ఇలా అని చెప్పుకోవచ్చు. అర్జున్ని మనోచూపుకి ఇంకా ఏమి తెలిసిందో చూస్తాము అంటున్నారు. ఇది మనకి ఇంత బాగా వివరం అర్థం చేయించారు, చాలా గొప్ప విషయాలు తెలియజేశారు. మనకి మనం ఏం చేయాలి, మనం కూడా అడ్రస్ కోసం ప్రయత్నం చేయాలని చాలా గొప్ప మాట చెప్పారు స్వామివారు. మనం తప్పకుండా అటువైపుగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇక ఇరవై ఎనిమిదో శ్లోకం చూద్దాం. యథా నదీనాం బహువో అంబువేగా సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామీ నరలోకవీరా విశంతి వక్త్రాణ్యవివిజ్వలంతి. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధవేగా తథైవ నాశాయ విశంతి లోకాస్తవాపి వక్త్రాని సమృద్ధవేగా. ఏమంటున్నారంటే, ఏ విధముగా నదులన్నీ సముద్రం వైపు అతి వేగముగా ప్రవహిస్తూ సముద్రంలో పడుటకై ప్రయత్నిస్తున్నవో, మనం చూస్తూనే ఉంటాం కదా, నదులు ఉప్పొంగి బాగా ఎక్కువగా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అదంతా పోయి చివరికి దాని యొక్క చివ చివరి ఎక్కడికి కలుస్తుంది? ఎక్కడ కలుస్తుంది? చివరి చివర సముద్రంలోనే కలిసిపోతుంది. చివరికి సముద్రంలోనే నదులన్నీ కలిసిపోతాయి. అలాగే ఈ నరలోకములోని వారందరూ జ్వలించుచున్న నీ ముఖం వైపు పరుగిడుచూ నీ ముఖములో ప్రవేశిస్తున్నారు. అంటే పరమాత్మ యొక్క ముఖం వైపు పరుగిడుతూ ఆయన ముఖం ఎలా ఉంది? జ్వలిస్తూ ఉంది. అంటే అగ్నితోటి జ్వలి అంటే మండిపోతూ ఉంది అన్నట్టు. ఆ మండుతూ ఉన్న ఆ ముఖం వైపు పరుగిడుతూ దాని లోపలికి వెళ్ళిపోతూ ఉన్నారంట. అలా మండుతున్న అగ్నిలో మిడతలు వేగంగా, ఇప్పుడు బయట మంట వేస్తే కొన్ని కట్టెలు గడ్డి అదేసి మంటలు వేస్తే ఆ మంట అగ్ని కదా, అగ్ని ఎర్రగా ఉంటుంది, చాలా ఆకర్షిస్తుంది మిడతల్ని. ఆ మిడతలు వచ్చి ఆ దాంట్లో దూకి చచ్చిపోతూ ఉంటాయి, దాంట్లో పడి ఎగురుకుంటూ వచ్చి పడి చచ్చిపోతూ ఉంటాయి. అలాగే భూమి మీద జీవరాశులన్నీ కూడా వేగంగా ఆయన ముఖాగ్నిలో పడి మరణిస్తూ ఉన్నాయట. ఆ దృశ్యాన్ని అర్జునుడు చూచాడట. చూచి ఆ విధంగా చెప్తున్నాడు. పుట్టిన ప్రతి జీవరాశి మరణం పొందవలసిందే, అది అందరికీ తెలిసిన విషయమే. మన వెనుక నీడవలే మృత్యు అనేది వెంటాడుతూనే ఉంది. నీడలాగా మృత్యు అనేది ఎల్లవేళలా నోరు తెరుచుకొనే కాచుకొని ఉంది. ఎప్పుడెప్పుడు లోపలికి ప్రవేశిస్తాడా మృత్యువులోకి, మృత్యువు పొందుతాడా అని చెప్పి మృత్యు అనేది ఎల్లప్పుడూ కాచుకొనే ఉంది. ఎప్పటికైనా కానీ, ఇవాళ కాకపోతే రేపైనా కానీ ఏదో ఒకరోజు తప్పకుండా ఆ మృత్యు నోట్లో పడాల్సిందే. మరణాన్ని తప్పించుకునేవాడు ఎవ్వడూ లేడు. ప్రతి ఒక్కడు ఈ ప్రకృతిలో పుట్టిన ప్రతి జీవరాశికి మరణము తప్పదు. అయినా మనుషులు దాన్ని మర్చిపోయి ఏ విధంగా అనుకుంటారంటే, వాడు పోతే పోయాడు, నాకేమి, నేను ఆరోగ్యంగానే ఉన్నా, నేను శాశ్వతంగా బతుకుతా, నాకు మరణం ఎందుకు వస్తుందిలే అని మర్చిపోతారు. కానీ మృత్యువు మర్చిపోతుందా? మృత్యువు ఆ సమయం వచ్చినప్పుడు కబలించి వేస్తుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మినహాయింపు ఇవ్వదు. ఎవరు ఎలా ఉన్నా మృత్యువుని గురించి తెలిసినప్పటికీ మరియు తెలియనప్పటికీ అందరూ మృత్యువు పాలు కావాల్సిందే. అలా ప్రతి దినము మనం కళ్ళ ముందే ఎంతోమంది చనిపోతున్న వాళ్ళని చూస్తున్నాము. అలాంటి వాళ్ళు ఎలా ప్రవేశిస్తున్నారు అంటే ఆ paramatma యొక్క తెరిచిన నోటిలోనికి ఎలా పోతున్నారు వేగంగా అంటే, సముద్రములోకి నదులు ఎంత వేగంగా ప్రవహిస్తూ దాంట్లో కలిసిపోతూ ఉంటాయో అలాగే వీళ్ళు పరిగెడుతూ పోతూ ఉన్నారంట అది ఆ మృత్యువులోకి. ఆ విధంగా అర్జునుడికి అర్థమైందని చెప్తున్నారు. అక్కడ మృత్యు ఉన్నది కానీ ఫలానా కాలంలో మృత్యు వచ్చునని కానీ తెలియని మానవులు ఉన్నట్లుండి మృతి చెందుతున్నారు. అంటే అక్కడ మృత్యు ఉన్నదని కానీ ఫలానా కాలంలో మృత్యు వచ్చునని కానీ తెలియని మానవులు, అంటే ఒక మృత్యు అనేది ఒకటి ఉంది, ఫలానా టైంలో కరెక్ట్గా వస్తుందని ఎవ్వడికీ తెలియదు. చావు ఎప్పుడు వస్తుందో ఎవ్వడు కూడా చెప్పలేడు. కాబట్టి అలాంటి మానవులు ఉన్నట్టుండి చచ్చిపోతున్నారట. చచ్చిపోయి దానిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే paramatma యొక్క నోటిలోనికి పోతూ ఉన్నారు అన్నట్టు లోపలికి. అది ఎలా అంటే, మిడతలు అగ్నికి చచ్చిపోతామని తెలిసి కూడా ఎగిరినట్లే ఎగిరి అగ్నిలో పడి చచ్చిపోతూ ఉన్నాయంట. అలాగే మనుషుల పరిస్థితి కూడా, అంటే సర్వజీవరాశులు ఆ విధంగా చచ్చిపోతున్నాయట. మిడతలు ఉన్నాయి, వాటికి ప్రమాదం అని తెలియదు, అక్కడ మరణం ఉందని తెలియదు, గబుక్కున ఆకర్షణకు లోనయ్యి ఆ అగ్నిలో పడి చచ్చిపోతాయి, కాలిపోతాయి. మనుషుల విషయం కూడా అదే చెప్తున్నారు. అది మృత్యు ఉందని, అక్కడ అక్కడ చావు ఉందని తెలియదు, ఆ చావు ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఉన్నట్టుండి చచ్చిపోతూ ఉన్నారు. కనిపించు ఆకర్షణ వస్తువు మీదికి నిత్యము కనిపించు ఆకర్షణ వస్తువు మీదికి నిత్యం ఎగిరినట్లే ఎగిరి అగ్నిలో పడి చనిపోవుచున్నవి. అంటే కనిపించు ఆకర్షణ వస్తువు మీదికి ఈ మిడతలు కంటికి కనిపించే ఆకర్షణగా ఉంది. ఏది మిడతలకి మిడతలకి ఆ అగ్ని అనేది వాటికి కనిపించే ఆకర్షణగా ఉంది. ఆ ఆకర్షణ చూసి ఎప్పుడు ఎగిరినట్లే ఎగురుతూ ఎగిరి అగ్నిలో పడి చచ్చిపోతా ఉన్నాయి. అంటే ఒక జీవరాశికి ఫలానాది ఆకర్షణ అనిపిస్తుంది అనుకో, ఓ అదేదో ఆకర్షణగా ఉందని ఎగిరి దూకుతుంది, కానీ దానికి అది అగ్ని అని తెలియదు. అగ్ని అలా దూకి అగ్నిలో పడి చచ్చిపోతూ ఉంది. అలాగే మనుషులు కూడా ప్రతి ప్రతిరోజు ఉన్నట్లే ఉంటూ అకస్మాత్తుగా ఎట్లా చనిపోతున్నారంటే మిడతలాగా చచ్చిపోతున్నారు. మిడతలకి ఆ మండుతున్న అగ్ని అందంగా కనిపిస్తూ ఉంది. జీవులకు కూడా మృత్యు సంఘటనలు కూడా మొదలు అందంగానే కనిపిస్తూ ఉంటాయి. మంటలో పడితే చస్తామని మిడతలకు తెలియనట్లే జీవునికి కూడా ఆ పనులలో మరణం ఉన్నదని తెలియదు. అంటే మరణము పొందబోయే పనులు ఉన్నాయి, ఆ పనుల్లో మరణం ఉంద మరణం ఉంది అని మానవులకు తెలియదు, కానీ మరణమును పొందుతున్నారు. నర సమూహములకు పరమాత్మ ముఖాగ్ని ఎన్ని ఆకారములలో ఉన్నదో తెలియదు. పరమాత్మ యొక్క ముఖాగ్ని ఎన్ని ఆకారాల్లో ఉన్నదంటే చావు అనేది ఎన్ని రకాలుగా వస్తుందనేది ఎవనికి తెలియదు. ఒకవేళ తెలిసినా తెలియకున్నా ఎవరైనా కానీ ఆయన యొక్క ముఖాగ్నిలో పడాల్సిందే. ఆ నోటిలోని భీకర కూరల మధ్య నలిగి నుజ్జు నుజ్జై చూర్ణమై కనిపించకుండా పోవాల్సిందే. అది మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. ఇక ముప్పై ముప్పై ఒకటో శ్లోకము చూద్దాము. తర్వాత ముప్పై ముప్పై ఒకటో శ్లోకము చూద్దాము.
లేలిహ్యసే గ్రసమాన సమంతా లోకాన్ సమగ్రాన్ వదనైజ్వలద్భిః తేజోభిరాపూర్వ జగత్సమగ్రం భాసంతవోగ్రాః ప్రతపంతి విష్ణో. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమో అస్తు తే దేవ వరప్రసీద. విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఇంకేమంటున్నారంటే, ఇంకా అర్జునుడు ఏమంటున్నాడంటే, మండుచున్న ముఖముల చేత సమస్త జీవరాశులను మృంగుచున్న వాడవై సమస్తమును ఆస్వాదించుచున్నావు. నీ యొక్క కిరణములు జగత్తంతయు వ్యాపించి తపింపజేయుచున్నవి. ఉగ్రరూపుడవు నీవు ఎవడవో నాకు చెప్పుము. నువ్వు ఉగ్రమైన రూపంతో ఉన్నావు, నువ్వెవరో నాకు చెప్పు. నీ ప్రవృత్తి నాకు తెలియకుండా ఉంది. అది ఆది పురుషుడైన నిన్ను నమస్కరించి తెలియ కోరుచున్నాను. ఆ విధంగా అర్జునుడికి ఆ దృశ్యం కనిపిస్తూ ఉంది కదా. జీవరాశులన్నింటినీ అన్నిటినీ మింగివేస్తున్నాడు, అన్నిటినీ ఆకర్ష ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క కిరణాలంతా జగత్తంతా వ్యాపించి తపింపజేస్తూ ఉన్నాయి. ఆయన ఎంతో ఉగ్రరూపంతో ఉన్నాడు. ఆయన ప్రవృత్తి ఏందో తెలియకుండా ఉంది. ఆది పురుషుడవు నీవు, నిన్ను నమస్కరించి తెలియజేయమని కోరుకుంటున్నా అని అర్జునుడు అంటున్నాడు. అర్జునుడి జ్ఞానచూపుకు పరమాత్మ యొక్క ఔన్నత్యం పూర్తిగా అర్థం కాలేదు. అర్జునుడి యొక్క జ్ఞానచూపుకి పరమాత్మ యొక్క గొప్ప స్థితి, ఉన్నత స్థితి అనేది పూర్తిగా అర్థం కాలేదు, కొంతే తెలిసింది. మండుచున్న ముఖజ్వాలలచే సమస్తమును మృంగు పరమాత్మ అర్థం కాలేదు. చూసినప్పుడు ఎంతో భయంకరమైన దృశ్యాన్ని చూసి భీతిల్లిపోయాడు. ఆ ముఖజ్వాలలని మండుతూ ఉన్నవి, ఆయన అన్నింటినీ మింగివేస్తూ ఉన్నాడు. ఆ విధంగా కనిపిస్తూ ఉంది. పరమాత్మ కిరణాల వేడికి కూడా ఈ జగత్ అంతా కూడా, మొత్తం జగత్ అంతా కూడా తపించిపోతూ ఉందట. ఆ జ్వాలలో సమస్తము అంత్యమగుచుండుట సూచన అర్జునునికి అంతవరకు అటువంటి వాడున్నాడని తెలియకపోవడంచే, ఈయన శ్రీకృష్ణుడేనా, ఈయనే శ్రీకృష్ణుడా, అసలు ఈ శ్రీకృష్ణుడు ఎవరు అన్న అనుమానము అర్జునుడికి ఏర్పడిందట. వెంటనే అర్జునుడు ఏమన్నాడంటే, నీవెవరు, నీ ప్రవర్తన ఏంటో నాకు అర్థం కాలేదు, ముందు నువ్వెవరో నాకు తెలుపు అని ప్రశ్నించిండు. దానికి జవాబుగా పరమాత్మ ఏం చెప్తున్నాడు అనేది వచ్చే వారము తెలుసుకుందాము. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము మనము ముప్పై రెండవ శ్లోకము చెప్పుకుందాము. కాలోస్మి అనే శ్లోకము, అది పరమాత్మే మాట్లాడుతూ ఉన్నటువంటి శ్లోకము. ఇక మంగళం పాడి ముగిద్దాము. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.